Praise the Lord. ఈ సమయమందు దేవుని వాక్యం, దేవుని స్తోత్రం. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నావు? ఎక్కడున్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. ఆమేన్. చూడండి, ఈయన ఆశ్చర్యక్రియలు చేసే దేవుడు. మన పితరులు అటువంటి సాక్షిని మనకి చెప్పి ఉన్నారు. దేవుని స్తోత్రం. ఇలాంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? దేవుని స్తోత్రం. మన దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. ఆమేన్. యేసయ్య మార్గము పరిశుద్ధమైనది. పదమూడో కీర్తన తొంభై మూడో కీర్తనలో ఏమంటాడంటే, యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. ఆమేన్. చూడండి, పరిశుద్ధత దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధత లేకపోతే ప్రభువుని చూడలేం. వాక్యం చెప్తుంది, పరిశుద్ధత లేకపోతే ప్రభువును మనం చూడలేము. దేవుని స్తోత్రం. పౌలు ఏం చెప్తున్నాడంటే, దేవుని స్తోత్రం, అన్యజనం అన్యజనుల్లో కూడా లేదు ఇలాంటి జారత్వం, దేవుణ్ణి ఎరిగిన ప్రజల్లో అలా జరుగుతుందని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. నువ్వు ఎంచుకున్న మార్గం, దేవుని స్తోత్రం, పరిశుద్ధమైనది. అది గుర్తుపెట్టుకోండి నా సహోదరి, నా సహోదరుడా. కాబట్టి నువ్వు ఎంచుకున్న మార్గం పరిశుద్ధమైన మార్గం కాబట్టి, మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధమైన జీవితం జీవించాలి. బాప్తిసము పొందక ముందు మనం చేసిన పాపాలన్నీ దేవుడు క్షమిస్తాడు. కానీ బాప్తిసము పొందిన తర్వాత మీరు చేసేటువంటి ప్రతి పాపమునకు తీర్పులోకి వస్తుంది. గుర్తుపెట్టుకోండి. దేవుని స్తోత్రం. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు. ఈయన అంటున్నాడు, ఏమన్నాడంటే, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, యథార్థమైనది. ఆమేన్. కాబట్టి బాప్తిసం పొందు పొందక ముందు నువ్వు చేసిన పాపాలన్నీ దేవుడు క్షమిస్తాడు, తన రక్తంతో కడిగి వేస్తాడు. కానీ బాప్తిసం పొందిన తర్వాత నువ్వు మరలా అదే పాపం మీరు చేస్తుంటే తీర్పులోకి వస్తారు. జాగ్రత్త. కాబట్టి దేవుని యందు భయభక్తి కలిగి ఆయన సన్నిధికి గడగడ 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 వణుకుచు ఆయన సన్నిధికి రావాలి. ఆమేన్. దేవుని స్తోత్రం. కాబట్టి ఆ విధంగా దేవుని యందు భయభక్తి కలిగి పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ దేవునికి భయపడి ఆయన మార్గమును మనం అనుసరిద్దాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక.